naava TV news కి స్వాగతం. రావులపాలెం హైస్కూల్ దగ్గర మసీదులో జరిగిన ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చీర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చీర్ల మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ముస్లిం సోదరులు 4% రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగిస్తామని ముఖ్యమంత్రి జగన్ హామీ ఇచ్చారని, ఎవరూ కంగారు పడవద్దని అన్నారు.
نسينا وأخطأنا. ربنا ولا تحمل علينا إصرا كما حملته على الذين من قبلنا. ربنا ولا تحملنا ما لا طاقة لنا به واعف عنا واغفر لنا وارحمنا أنت مولانا فانصرنا على القوم الكافرين. ఓ అల్లాహ్, ఈ రోజున ఏ కార్యక్రమానికి అయితే పూనుకున్నారో ఆ కార్యక్రమాన్ని విజయకేతనం ఎగరేసేటువంటి శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించు. ఓ అల్లాహ్, ఎవరైతే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ఉన్నారో వారికి విజయాన్ని చేకూర్చు. ఓ అల్లాహ్, ఎవరైతే ఈ రోజున ఉత్తమమైనటువంటి నాయకత్వాన్ని కనబరుస్తున్నారో వారికి విజయాన్ని వారి ముంగిట ఏర్పాటు చేయి. ఓ అల్లాహ్, ఎవరి మనసుల్లో అయితే చెడు ఆలోచనలు ఉన్నాయో, ఎవరి మనసుల్లో అయితే దురుద్దేశంతో ముందుకు అడుగులు వేస్తున్నారో వారి పతనాన్ని వారు అందించు. ఓ అల్లాహ్, ఉన్నతమైనటువంటి మెజారిటీతో నాయకుడిని గెలిచేటువంటి శక్తి సామర్థ్యాన్ని ఏర్పాటు చేయి. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.